హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి guntur సిటీ ప్రైమ్ ఏరియాలో అండి నాలుగు మంచి properties అయితే సేల్కి వస్తున్నాయండి. ఈ ప్రైమ్ ఏరియాలో అండి koritipadu, లక్ష్మీపురం, చంద్రమౌళి నగర్ ఇలా అన్ని లొకేషన్లో మంచి properties అయితే ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ properties అన్నిటి గురించి కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మన ఫస్ట్ ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఇది. ఇది ఒక ఇండిపెండెంట్ house అండి. ఇండిపెండెంట్ house అండి. ఇది మనకి bank auctionలో అయితే సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి చంద్రమౌళి నగర్ అండి. చాలా ప్రైమ్ ఏరియా అండి gunturలో చంద్రమౌళి నగర్ అండి. నాలుగు వందల అరవై రెండు గజాలు అయితే వస్తుంది house. South facing house అండి ఇది. house అయితే చాలా బాగుంది, మీరు చూడొచ్చు వీడియోలో. చాలా క్లాస్ లుక్లో ఉందండి. నాలుగు వందల అరవై రెండు గజాలు అండి house అయితే. ఇది మనకి మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి ఈ house. మీరు చూడొచ్చు, అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇంటి ముందు రోడ్డు కూడా చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూడొచ్చు వీడియోలో. మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్దండి. సో ఎక్కువ దూరం ఏమి కాదు. ఈ రోడ్ స్ట్రైట్కి వెళ్తే మనకి మెయిన్ రోడ్డు వచ్చేస్తుందండి. ఇది మనకి bank auctionలో అయితే వస్తుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై రెండు వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల ఇరవై రెండు వేలు అండి రిజర్వ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది bank auctionలో. మీరు చూడొచ్చు, ఇదేనండి మెయిన్ రోడ్డు చంద్రమౌళి నగర్ అండి. guntur సిటీకి చాలా ప్రైమ్ ఏరియా అండి అది. కమర్షియల్ ఏరియా అండి అంతా కూడా. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. house అయితే చాలా బాగుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి, ఇది కూడా ఒక individual house అండి. ఇది కూడా మనకి bank auctionలో సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి ఇది వికాస్ నగర్ టెన్త్ లైన్ అండి, guntur వికాస్ నగర్లో వస్తుందండి టెన్త్ లైన్. house వచ్చేసి మూడు వందల పది గజాలండి. మీరు house చూడొచ్చు, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది ఇది. house వచ్చేసి వెస్ట్ ఫేసింగ్తో వస్తుందండి. ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే ఉంది, మీరు చూడొచ్చు వీడియోలో. ఇండిపెండెంట్ house అండి. house అయితే చాలా బాగుందండి, చూడొచ్చు. ఇది కూడా మనకి సేమ్ bank auction వస్తుందండి. దీని ప్రైస్ విషయానికి వస్తానండి కోటి ఎనభై ఆరు లక్షలండి. ఒక కోటి ఎనభై ఆరు లక్షలండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి bank ఆక్షన్లో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందని ఆక్షన్ బిడ్ అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. వికాస్ నగర్ టెన్త్ లైన్ అండి. house వచ్చేసి మూడు వందల పది గజాలండి. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. అంతా కూడా చాలా బాగుంది ఏరియా కూడా. సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి. మీరు చూడొచ్చు ఆర్చి. సో మన మూడో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన మూడో ప్రాపర్టీ అండి. ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. చాలా బాగుందండి house అయితే. లొకేషన్ వచ్చేసి Stabalagaruvu అండి. ఇది ayyappa swami temple దగ్గర అయితే వస్తుంది house. Pattabhipuram అండి. చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. నాలుగు వందల ఇరవై ఆరు గజాల్లో అయితే వస్తుంది house అయితే. నార్త్ అండ్ సౌత్ అండి. జీ ప్లస్ వన్ house మీరు చూడొచ్చండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టుపక్కల కూడా ఇది కూడా మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది house. ఇదిగో మనకి bank ఆక్షన్లో అయితే వస్తుందండి. రిజర్వ్ ప్రైస్ వచ్చేసి కోటి తొంభై ఐదు లక్షల యాభై నాలుగు వేలు అండి. ఒక కోటి తొంభై ఐదు లక్షల యాభై నాలుగు వేలు అండి రిజర్వ్ ప్రైస్ అయితే bank ఆక్షన్లో. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. మీరు house లోపల చూడొచ్చు. వరండా ఏరియా అండి అంతా కూడా చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉందండి లొకేషన్ కూడా. మీలో ఎవరికైనా ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. జీ ప్లస్ వన్ house అండి. సో ఇలాంటి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మన dream house associate YouTube channel subscribe చేసుకోండి. మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తుంటాయండి. సో మన ఫోర్త్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చండి మన ఫోర్త్ ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి ఓపెన్ ల్యాండ్ అండి. లొకేషన్ వచ్చేసి పెద్ద పలకలూరు తురకపాలెం వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ల్యాండ్ ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే ఉందండి. ఒక ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు ల్యాండ్ అయితే ఉందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అనేది పెద్ద పలకలూరు నుంచి తురకపాలెం వెళ్ళే రోడ్డు అండి. ఈ ఏరియాకండి మన guntur సిటీ చాలా దగ్గరగా ఉంటుందండి. అటు గుజ్జనగుండ్ల డీమార్ట్ కానీ రిలయన్స్ కానీ అన్నీ కూడా అండి చాలా దగ్గరగా ఉంటుంది ఈ ఏరియా నుంచి. guntur సిటీకి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉంటుందండి ఈ lands. ఈ అయితే మనకి bank ఆక్షన్లో అయితే వస్తుందండి. ఈ ప్రైస్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అండి. ఇది తొమ్మిది కోట్ల యాభై లక్షలు అండి ప్రాపర్టీ ప్రైస్. ఒక ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే ఉందండి. ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు. మనం ల్యాండ్ దగ్గరికి వెళ్దామండి. చూడొచ్చు, మన guntur సిటీకి దగ్గరలో ఉండే ల్యాండ్ అండి. మీరు చూడొచ్చు, ఏరియా కూడా చాలా బాగుంది. చూడొచ్చు, ఆల్రెడీ ఇక్కడ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగి ఉన్నాయండి. అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి ఆల్రెడీ. చాలా మంచి ప్రాపర్టీ అయితే అవుతుందండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఇది చాలా చాలా మంచి అవకాశం అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడొచ్చు, ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అయితే ఉందండి. ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక ఫ్యూచర్లో ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇది మనకి ఇది డబల్ త్రిబుల్ అవటానికి మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఒక ఎకరా డెబ్బై తొమ్మిది సెంట్లు అండి, తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు అండి. సో మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.